నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి మంచి లో బడ్జెట్లో ఉన్నటువంటి మంచి ప్రైమ్ ఏరియాలో కొత్తగా బాగా డెవలప్ అవుతున్నటువంటి ఈ ఏరియాలో ఒక తక్కువ రేట్లో ఓపెన్ ప్లాట్ మేము ముందు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి Vijayawada కి ఉత్తరాన ఉన్నటువంటి Vijayawada నూజివీడు హైవే రోడ్డుకి మంచి డెవలప్మెంట్ ఏరియా అండి. మనకి ఇక్కడే Hyderabad bypass inner ring road అయినటువంటి రామవరప్పాడు భవానీపురం వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్డు, అలాగే మనకి నూజివీడు Vijayawada హైవే రోడ్డు, మళ్ళీ ఇక్కడే దీనికి దగ్గరలోనే పెదవటిపల్లి నుండి గొల్లపూడి కాజా టోల్గేట్ దాకా వెళ్ళేటువంటి వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ డెవలప్మెంట్ ఏరియాలో మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే హైవే కూడా దీనికి కనెక్ట్ అయినటువంటి కారిడార్ వస్తుందండి. ఈ ఏరియాలో మనకి పూర్తి డెవలప్మెంటు, మంచి గ్రోత్ ఉన్నటువంటి ఏరియా, అలాగే తక్కువ రేట్లో వస్తున్నటువంటి ఓపెన్ ప్లాట్లని మేము ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తున్నాం. మధ్యలో మనకి కొంత గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో మేము కొన్నాళ్ళు మేము వ్యాపారం కొంచెం ఆగాం. మళ్ళీ రీఓపెన్ చేసి స్టార్ట్ చేసామండి. మీకోసం, మీ అందరి కోసం తక్కువ బడ్జెట్లో ఎక్కువ గ్రోత్ ఉండి ఎక్కువ ఉపయోగపడేటువంటి మంచి మంచి స్థలాలు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు, పొలాలు, కమర్షియల్ ల్యాండ్స్ అన్నీ కూడా మా దగ్గర మేము అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే మాకు కొన్ని పరిస్థితుల కారణంగా మేము వీడియోలు పెట్టలేకపోతున్నాం. అన్ని వీడియోలు పెట్టడం కుదరదు కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే పెట్టి మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో ఒకటి ఇప్పుడు మనకు తక్కువ రేట్లో వచ్చినటువంటి ఇక్కడ మనకి నున్నా రోడ్లో ఉన్నటువంటి కండ్రిక డీమార్ట్, కొత్తగా పెట్టినటువంటి డీమార్ట్, సోనా విజను, అలాగే ఈ ఏరియాలో మనకి కొత్తగా మంచి డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి ఏరియా అండి. ఇక్కడ మనకి పడమర ఫేస్తో ఉన్నటువంటి రెండు వందల ఎనభై గజాలు ఒక land, ఓపెన్ land మీకు investment కి సరిపడా మంచి ప్లాట్ వచ్చిందండి. ఇక్కడ మనకి రామవరప్పాడు నుండి భవానీపురం వెళ్ళేటువంటి Hyderabad inner ring road bypass, ఈ బైపాస్ రోడ్డుకి ఒక కిలోమీటర్ దూరంలో ఈ యొక్క సైటు, అలాగే Vijayawada నూజివీడు హైవే రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ సైటు. ఇక్కడ మనకి డీమార్టు, అలాగే సోనా విజను, అలాగే మరిన్ని మాల్స్ వచ్చి మంచి పూర్తిగా డెవలప్ అయ్యేటువంటి ఈ ఏరియాలో మనకి ఈ సైటు పడమర ఫేస్ తోటి వచ్చిందండి. రెండు వందల ఎనభై గజాలు.
ఇది సుమారుగా ముప్పై తొమ్మిది అరవై ఆరు కొలతలతో ఉంటుందండి. ఈ యొక్క సైటు మనకి investment పర్పస్కి ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఇక్కడ దీనికి దగ్గరలోనే వెస్ట్ బైపాస్ కూడా అతి దగ్గరగా ఉందండి. దీని చుట్టూ గేటెడ్ కమ్యూనిటీ అయినటువంటి శ్రీ సిటీ, మగధ, శుభగ్రహ ఇలా అనేక రకాలైన గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు ఉన్నాయండి. అలాగే ఇది రోడ్డుకి అతి దగ్గరగా తొందరగా డెవలప్మెంట్ అయ్యే ఏరియాలో ఉన్నటువంటి investment ప్లాటు. ఈ ప్లాటు మనకి గజం పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. పద్దెనిమిది వేల రూపాయలకే గజం చెప్తున్నారు. మీరు సైట్ చూడండి, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ ఏరియా పూర్తిగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. మంచి తక్కువ రేట్లో మనకి Vijayawada సిటీలో కండ్రిక, పాయకాపురం ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు, తక్కువ రేట్లో ఉన్నటువంటి సైట్లు వినియోగించుకోండి. ఇలాంటి తక్కువ రేటు సైట్లు ఎప్పుడో కానీ రావు. తొందరపడండి, త్వరపడండి. గజం పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. రెండు వందల ఎనభై గజాల సైట్ అండి ఇది. పడమర ఫేస్ తోటి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి కండ్రిక డీమార్టు, అలాగే సోనా విజన్ పాయకాపురం, మనకి ఇలాగే రామవరప్పాడు రింగు, ఈ నున్న మనకి పాయకాపురం, ప్రకాష్ నగర్ ఈ ఏరియా అంతా కూడా దీనికి దగ్గరగా ఉండేటువంటి ఏరియా అండి. మనకి రామవరప్పాడు, గుణదల ఏరియాలో నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క సైటు హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి, నూజివీడు హైవే రోడ్డుకి, అలాగే వెస్ట్ బైపాస్ రోడ్డుకి, గ్రీన్ఫీల్డ్ హైవే కారిడార్కి కూడా అతి దగ్గరగా ఉంటుంది. ముప్పై మూడు అడుగులు ముప్పై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి వెస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ యొక్క సైటు రెండు వందల ఎనభై గజాలు మీకు investment పర్పస్ పనిచేస్తే మంచి గ్రోత్, మంచి ఇన్కమ్ పెరిగేటువంటి మంచి అవకాశం ఉన్నటువంటి ప్లాటు సిటీ దగ్గరలో ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే ఈ యొక్క సైట్ కోసం పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద చూడండి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. గజం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. Thank you అండి. Thank you very much.